అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏ రాశి వస్తుంది, చిత్తా నక్షత్రం పుట్టిన వాళ్ళకి శాంతులు ఉన్నాయా లేవా, వాళ్ళు ఏ అక్షరాలతో పేర్లు పెట్టుకుంటే శుభప్రదంగా ఉంటుంది, వాళ్ళకి లక్కీ నెంబర్ ఏంటి, అదృష్ట వారము, అదృష్ట దిశ, ధరించాల్సిన నవరత్నం, ధరించాల్సిన వస్త్రము, వాళ్ళు ఏ దశలో జన్మించారు అనే విషయాల కోసం ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా చిత్తా నక్షత్రానికి 1, 2 పాదాలు కన్యరాశి వస్తాయి. 3, 4 పాదాలు తులారాశి వస్తుంది. చిత్తా నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళ పేర్లు పే, పో, రా, రి అని 4 అక్షరాలతో పేరు పెడతాం వల్ల శుభప్రదంగా ఉంటుంది. చిత్తా నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళకి 1, 2 పాదాలు దోషం ఎక్కువగా ఉంటుంది. 3, 4 పాదాలు కొంత స్వల్ప శాంతులు ఉన్నాయి. ఏదైనప్పటికీ చిత్తా నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళకి శాంతులు ఉంటాయి. చిత్తా నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళని కుజ మహాదశలో జన్మించారని చెప్పుకుంటాం. అంటే కుజుడు, చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీళ్ళకి అదృష్టవారం మంగళవారం, అదృష్ట దిశ దక్షిణం, ధరించాల్సిన వస్త్రము కుంకుమ ఎరుపు రంగు, ధరించాల్సిన నవరత్నం పగడం. వీళ్ళకి లక్కీ నెంబరు 2379. అందరికీ నమస్కారం.